నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. కల్తీ నెయ్యి వ్యవహారం అంటే కొంతమందిని అరెస్ట్ చేసి వాళ్ళని విచారించే కొద్దీ ఎన్నో విషయాలు బయటకు వచ్చాయి. మొన్న మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు అసలు ఇది ఇష్యూనే కాదు అని చెప్పేసి. కానీ ఈరోజు అరెస్ట్ అయిన వాళ్ళల్లో కొనుగోళ్ల విభాగం జిఎం సుబ్రహ్మణ్యం గారు ఇచ్చిన వాంగ్మూలం పోలీసులు చెప్పారు. ఏంటి అంటే, ఆ రోజే వైవి సుబ్బారెడ్డి గారికి నేను చెప్పాను, ఏదైతే లడ్డూ ప్రసాదానికి నెయ్యి వస్తుందో ఇది కల్తీ నెయ్యి సరఫరా అవుతుంది అని చెప్పేసి అని. ఇప్పుడు ఈ విషయం విన్నాక అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంటే ఇప్పటి వరకు ఏదైతే కల్తీ జరిగింది జరిగింది అంటున్నారో ఇది వాస్తవమే అని. మరి చూద్దాం ఇంకా అసలు ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి, మరి తెలిసి తెలిసి ఎందుకు ఈ విధంగా తప్పులు చేశారు అనేది మనం చర్చించుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా అసలు కల్తీనే జరగలేదు, ఇదంతా కావాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. కానీ ఈరోజు అధికారులు చెప్పిన దాని ప్రకారం చూస్తే జిఎం సుబ్రహ్మణ్యం గారు ఒప్పుకున్నారంట ఎంక్వైరీలో, నేను ఆ రోజే చెప్పాను కల్తీనే సరఫరా అవుతుంది అని వైవి సుబ్బారెడ్డి గారికి డైరెక్ట్గా ఇన్ఫార్మ్ చేశాను అని. అంటే తెలిసి కావాలని భక్తుల మనోభావాలతో ఆడుకున్నారా? అంటే ఎవరు ఏం చేయలేరు అని ఉద్దేశం వాళ్ళది?
ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు ఇచ్చిన స్టేట్మెంటు ఈరోజు పేపర్లో నేను కూడా చదివా. 2023 మే 20 తారీఖు మా దృష్టికి వచ్చింది. మేము దాన్ని చైర్మన్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము. చైర్మన్ గారు మైసూర్ ల్యాబ్కు పంపించమని చెప్పారు. చైర్మన్ గారే స్వయంగా వైష్ణవి, అలాగే ప్రీమియర్ ఆగ్రో, బోలేబాబా వీటికి సంబంధించిన శాంపిల్స్ని మైసూర్ ల్యాబ్కు పంపించమన్నారు. మే 20 మేము నిర్ణయం తీసుకుంటే జూన్ 4 శాంపిల్స్ పంపించారంట. అంటే వాళ్ళ స్పందన చూడు ఎంత వేగంగా ఉందో. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకి లడ్డు తయారీ చేసి పంపిణీ చేస్తూ ఉంటారు కౌంటర్స్ ద్వారా. కనీసం రోజుకు ఒక 2-3 లక్షల లడ్డు తయారవుతాయి. ప్రతిరోజు అంతంత క్వాంటిటీ వినియోగించేటప్పుడు దాని క్వాలిటీ మీద అనుమానం వచ్చినప్పుడు మరి మే 20 తారీఖు ల్యాబ్కి రిపోర్టు, ల్యాబ్కి టెస్టింగ్ కోసం పంపించాలని ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అమలుపరచడానికి 2 వారాల టైమా? ఎందుకు? సరే జూన్ 4 పంపిస్తే ఆగస్టు దాకా రిపోర్ట్ రాలేదంట. జూన్ 4 పంపించావు, పంపించినప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడే కూర్చొని వాళ్ళతో టెస్ట్ చేయించుకొని అవసరమైతే ఒక వెహికల్ సిబ్బందిని ఇచ్చి పంపించి దాని రిపోర్ట్ వెంటబెట్టుకు రమ్మని చెప్పాలి కదా. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు ట్యాంకర్లు వస్తూ ఉన్నాయి, ప్రతిరోజు అక్కడ టన్నుల కొద్దీ నెయ్యి వినియోగం జరుగుతూ ఉంది.
ప్రతిరోజు లక్షలాది లడ్డూలు మిగిలిన ప్రసాదాలు తయారీ జరుగుతూ ఉంది. అందులో ఈ పదార్థాన్ని వినియోగిస్తున్నారు. దీని నాణ్యత గురించి మీకు డౌట్ వచ్చింది. వచ్చినప్పుడు ఇంతటి కాలయాపన ఎందుకు చేశారు అంత ఉదాసీనంగా? మే 20 తారీఖు నిర్ణయం తీసుకుంటే ఏదో విదేశాలకు ఎక్కడికో పంపించారు, అక్కడి నుంచి ఏదో సాంకేతికంగా వాళ్ళకి శాంపిల్ ట్రావెల్ అవటానికి, అక్కడి నుంచి మళ్ళీ శాంపిల్ రిపోర్ట్ కూడా ఏ ఓడలోనో ట్రావెల్ అయ్యి వస్తే కానీ ఇన్ని నెలల కాలానికి అందిందంటే అర్థం చేసుకోవచ్చు.
అవును.
tirupati నుంచి మైసూరు శాంపిల్ ఫిజికల్గానే పంపుంటారు కదా, ఆ పంపించిన శాంపిల్ ఎవరో ఒకరు క్యారీ చేసి ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు బాధ్యత కలిగిన సిబ్బందిని పంపించి అక్కడే కూర్చొని టెస్ట్ చేయించుకుని ఆ రిపోర్ట్ తీసుకొని వస్తే 3-4 రోజుల్లో వచ్చేసేది కదా.
అవును.
20 తారీఖున రోజు నిర్ణయం తీసుకుని వెంటనే పంపిస్తే 24, 25 తారీఖుల నాటికి అప్పటికి ఇంకా ఆ సరఫరా అవుతున్న మెటీరియల్ వినియోగం కాలేదు కదా. ఏం చెప్తున్నారు చెప్పారు తర్వాత ఆగస్టులో రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇందులో వెజిటబుల్ ఆయిల్ కలిసింది అని చెప్పని ఆ నిపుణుడు, అంటే రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకొక సురేంద్రనాథ్ అని ఆయనకు పంపించి రిపోర్ట్ని అనలైజ్ చేయమన్నారంట. ఆయన సాంకేతికంగా దాన్ని అనలైజ్ చేసి ఇందులో వెజిటబుల్ ఆయిల్స్ కలిసినాయి అని చెప్పాయంట. అట్లయితే ఈ అంశాన్ని బయటికి రానీకండి, ఎందుకంటే ఇప్పటికి ఆ మెటీరియల్ అంతా వాడేసాం మేము, భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి ఈ అంశాన్ని మీ దగ్గరే ఉంచుకోండి, ఇది బయటికి రానీకండి అని చెప్పారంట.
అవును.
ఇలా జరుగుతుంది సార్, ఇది కంటామినేటెడ్ అంట అని చెప్పని నాడు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డికి చెప్పారంట. మరి వైవి సుబ్బారెడ్డి, ఈ కొనుగోళ్లు జిఎం సుబ్రహ్మణ్యం, మరి వీళ్ళందరికీ సమాచారం ఉన్నప్పుడు ఒకటికి 2 సార్లు 3 సార్లు నాకు ఫోన్ చేసి ఈ సమాచారం బయట పెట్టొద్దు అని చెప్పని సుబ్రహ్మణ్యం నన్ను ఆబ్లిగేట్ చేశాడు అని చెప్పని ఆ నిపుణుడు సురేంద్రనాథ్ గారు చెప్తున్నారు. సిఐడికి వాంగ్మూలం ఇచ్చారు.
అవును.
సిఐడి కూడా కాదు, సుప్రీంకోర్టు ద్వారా నియమించబడ్డ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో విచారణ జరుపుతున్న సంస్థ సిట్. వాళ్ళకి స్పష్టమైన సాక్ష్యం సురేంద్రనాథ్ ఇచ్చారు. అలాగే వైవి సుబ్బారెడ్డికి సమాచారం ఉంది, నేనే చెప్పాను, ఆయన ఒక్కరితోటే చెప్పాను, ఇంకా నాకన్నే పైన ఉన్న ఉన్నతాధికారులకి చెప్పలేదు, ఆయనకు ఒక్కడికే చెప్పానని చెప్పని సుబ్రహ్మణ్యం కూడా సిట్కి చెప్పాడు.
అవును.
మరి తెలిసిన వైవి సుబ్బారెడ్డి తానెందుకు చర్యలకు ఆదేశించలేదు? తానే కదా చైర్మన్, తన దృష్టికి సమాచారం వచ్చింది కదా. మీరు ఆదేశించిన ప్రకారం ల్యాబ్కి వెళ్ళి మేబీ 2 నెలలు 3 నెలలు లేటుగానైనా సరే రిపోర్ట్ వచ్చింది కదా, ఆ రిపోర్ట్లో నిర్ధారణ అయింది కదా అది కంటామినేటెడ్ క్వాలిటీ అని చెప్పని. మరి నిర్ధారణ అయిన తర్వాత ఎందుకని ఈ విషయంలో ఆ మెటీరియల్ ఆపేసేయండి అని చెప్పని నిర్ణయం?
ఎందుకంటే ఇక్కడ 2024 ఆగస్టు వరకు సుబ్బారెడ్డి ఉన్నారు. ఆగస్టులో ఈ భూమన కరుణాకర్ రెడ్డి వచ్చినట్టున్నాడు, అప్పటి వరకు ఆయనే ఉన్నాడు.
అవును సార్.
అదే నెలలో రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చేప్పటికి వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు పదవిలో.
అవును.
మరి తర్వాత వస్తున్న భూమన కరుణాకర్ రెడ్డికైనా చెప్పి ఈ నెయ్యి కొనుగోలు వ్యవహారం కొద్దిగా లోపభూయిష్టంగా ఉంది, మనకు వస్తున్నది నెయ్యి నాణ్యత లోపంతో వస్తుంది, ఇదే నాణ్యత లోపంతో వచ్చే నెయ్యిని మనం ప్రసాద రూపంలో భక్తులకి పంపిణీ చేస్తున్నాం, కాబట్టి ఈ విషయంలో మీరు తగిన చర్యలు తీసుకోండి అని చెప్పని చెప్పాలి కదా.
అవును.
చెప్పలా. చెప్పకుండా అవే సంస్థలను మారు పేర్లతో కొనసాగడానికి వీళ్ళు ప్రోత్సాహం అందించారు. ఎందుకు అందించారు? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఆ మన ఆలయ ప్రతిష్ట మనం మంటగలుపుకుంటామా, అసలు అటువంటి సంఘటనలకే జరగలేదు అప్పట్లోనే చెప్పుకొచ్చాడు. మా చిన్నాయన సూపర్ స్వామి అని చెప్పని, మా స్వామి ప్రతి సంవత్సరం అయ్యప్ప మాలేసుకుంటాడు అంటే గురుస్వామి అంటాం కూడా తెలియదు అతనికి.
సూపర్ స్వామి.
సూపర్ స్వామి, మా చిన్నాయన సూపర్ స్వామి, మా చిన్నాయన ఆధ్వర్యంలో ఇటువంటి స్వామివారి ప్రతిష్టకు భంగం కలిగించే, పవిత్రతకు భంగం కలిగించే పనులు ఎట్టి పరిస్థితులు ఆయన చేయడని చెప్పాడు. ఇవాళ అదే సూపర్ స్వామి సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరపాలి అని కోరుకున్నాడు. రోగి కోరుకున్నదే వైద్యుడు కూడా ఆఫర్ చేసినట్టుగా ఏదైతే వైవి సుబ్బారెడ్డి కోరుకున్నాడో అదే అంశాన్ని సుప్రీంకోర్టు కూడా పరిగణలోకి తీసుకొని సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సిబిఐ ద్వారా నియమించబడ్డ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్ అధికారి వీళ్ళందరి సమక్షంలో విచారణ జరపాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. ఇవాళ వాళ్ళు నిర్ధారణ చేశారు వైవి సుబ్బారెడ్డి ప్రమేయాన్ని. వైవి సుబ్బారెడ్డికి తెలిసి తెలిసి దీని మీద చర్యలకు ఆదేశించకుండా అదే కంటామినేటెడ్ నెయ్యి లాంటి పదార్థం, నెయ్యి కూడా కాదు అది, టెండర్ నిబంధనలు సడలించారు. టెండర్ నిబంధనలు సడలించి డైరీలు కాకుండా ట్రేడర్లు పాల్గొనడానికి అవకాశం కల్పించారు. ఇంత డిస్టెన్స్లో ఉన్న డైరీల నుంచి కొనుగోలు చేయాలి అని ఉన్న నిబంధన సడలించారు. ఇన్ని లక్షల లీటర్ల పాలు ప్రొక్యూర్ చేసి ప్రాసెస్ చేసే డైరీ ఉండాలి అన్న నిబంధన సడలించారు. ఆఖరికి ఒక్క లీటర్ కూడా ప్రొక్యూర్ చేయని ఒక ట్రేడర్ కట్టబెట్టారు. అతను వెజిటబుల్ ఆయిల్స్, కెమికల్స్ కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి దాన్ని నెయ్యి రూపంలో సరఫరా చేశాడు. అంటే అందరూ మనకు ఒక సామెత ఉంది, అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టలో చేపలు మాయమైపోయినాయి అని చెప్పని.
అవును.
అలాగే ఇక్కడ అందరూ భక్తులే, అందరూ పెద్ద మనుషులే, అందరూ కీలక పదవుల్లో ఉన్నవాళ్లే. కానీ వీళ్ళందరి కళ్ళ ముందే ఆ నెయ్యిలాంటి పదార్థం 68 లక్షల కిలోలు, అంటే 6,800 టన్నులు, 340 ట్యాంకర్లు శ్రీవారికి సరఫరా చేయబడింది. ఆ సరఫరా చేయబడ్డ ఆ నెయ్యి లాంటి పదార్థంతో తయారు చేయబడ్డ ప్రసాదం సంవత్సరాల తరబడి శ్రీవారి భక్తులకి పంపిణీ చేయబడింది. శ్రీవారికి కూడా దాన్ని నైవేద్యంగా వినియోగించారు, నివేదించారు.
పెట్టారు. అవును.
అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మా వాళ్ళందరూ అమాయకులు, ఆణిముత్యాలు, స్వాతిముత్యాలు, మన స్వామి ప్రతిష్ట మనం మంటగలుపుకుంటామా, చంద్రబాబు నాయుడు రాజకీయం కోసం శ్రీవారి ప్రతిష్టను కూడా వీధిలోకి తీసుకొస్తున్నాడు అని చెప్పని జరుగుతున్న తప్పుని, జరుగుతున్న విచారాన్ని తప్పుదో పట్టించే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తాము కోరుకున్న సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరుగుతూ ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి తన పర్యవేక్షణ విచారణ జరగాలని కోరుకుందే వైవి సుబ్బారెడ్డి. అతని కోరికను మన్నించే ఆ పిటిషన్లో ఇచ్చిన ఉత్తర్వుల మేరకే ఇవాళ సిట్ విచారణ జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరోపించారో అక్కడ నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పని, ఇవాళ ఈ సిట్టు కూడా అదే నిర్ధారణ చేసింది కదా. సిట్టు కూడా ఈ సప్లయర్స్ అందరూ బోగస్గా సిండికేట్ అయ్యి అసలు వాళ్ళు మిల్కే ప్రాసెస్ చేయకుండా, నెయ్యి ఉత్పత్తి జరగకుండా నెయ్యి లాంటి పదార్థాన్ని మాత్రం సరఫరా చేశారు. శ్రీవారి ప్రాంగణాన్ని, శ్రీవారి భక్తుల మనోభావాల్ని ఇన్నాళ్ళుగా వాళ్ళు దెబ్బతీశారు, అపవిత్రం చేశారు అని చెప్పని కనపడుతుంది కదా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం మా వాళ్ళు ఏ తప్పు ఎరగని అమాయకులు, శుద్ధపూసలు అని చెప్పని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎంత బొంకినా, వాళ్ళ నాయకులు ఎంత అమాయకత్వాన్ని నటించినా, తాము కోరుకొని తెచ్చుకున్న సిట్టు ఇవాళ తమ తప్పుల్ని ఎండగట్టడం, తమ పాలనలో జరిగిన లోపభూయిష్ట నిర్ణయాలని, అక్కడ జరిగిన అపచారాన్ని ఇవాళ బాహాటంగా వెలుగులోకి తీసుకొస్తున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు శ్రీవారి చెంతన జరిగిన ఈ అపచారాన్ని శ్రీవారే బహిర్గతం చేసినట్టుగా అయింది.
Right.
ఇవాళ శ్రీవారికి ఇంతటి అపచారానికి బాధ్యులైన వైవి సుబ్బారెడ్డి అయినా, భూమన కరుణాకర్ రెడ్డి అయినా, నాటి ఈవో ధర్మారెడ్డి అయినా, నాడు పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఈ అపచారాలకి తగిన మూల్యం వాళ్ళు కూడా చెల్లించే తీరాల్సి వస్తాయి.
Right. Thank you so much sir.